సో ఫ్రెండ్స్, తమ్ముడైతే ఏవో గిఫ్ట్లు తెచ్చాడు. అంటే నాబార్డ్ వాళ్ళు అక్కడ గ్రామీణ భారత మహోత్సవం ఎగ్జిబిషన్ పెట్టారనమాట. సో వీళ్ళకి కొంచెం తక్కువ కాస్ట్కి అయితే స్పాన్సర్ చేస్తారు. సో ఏమేమి గిఫ్ట్లు అయితే చూద్దాం మనం.
అందరికీ గిఫ్ట్లు కాదు, కొన్నవి అవి.
అదే కొన్నాడు నాకు గిఫ్ట్.
ఆ, అలా చెప్పు. నేలలో గిఫ్ట్లు ఇచ్చింది.
ఇవన్నీ ఓపెన్ చేయడం కావద్దు,
చేసుకో.
అమ్మవి నావే కదా ఇవి.
ఇవే ఇలా.
చెయ్యి, ఓపెన్ చేయి.
ఏంటిది? దా
విసుగు ఆనందంగా ఉంది.
దా దా, కూర్చో కూర్చో కూర్చో. ఓపెన్ చేస్తావా?
ఓపెన్.
కమాన్, పట్టుకో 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 పట్టుకో. తీసేయి తీసేయి. అమ్మా. ఇది
ఇది మనం
ఇది
లాకా
పుష్ చేయి. లాగ.
రెడీ.
చేస్తాను,
నాకేంటి
దాని కిందకి వెళ్ళిపోయింది.
పాడు చేసేస్తావే కొత్త బాక్స్.
అదేంటది చూడు,
మనం లేడీస్ జ్యువెలరీస్ కానీ ఏవైనా దాచుకోవడానికి అన్నమాట.
జ్యువెలరీ బాక్స్ అంట.
జ్యువెలరీ దాచుకోవడానికి జ్యువెలరీ బాక్స్. బాగా ఎలకెళ్ళింది ఇప్పుడే
చూసాను
ఎలా ఉడతది
ఉడతా.
అలాగే.
ఉడతది.
సో ఫ్రెండ్స్, కీ హోల్డర్ అయితే చాలా బాగుంది కదా.
ఇది జస్ట్ ఎయిటీ రూపీస్కే,
వావ్ సూపర్. అర్జెంటుగా విజయవాడ వెళ్ళి షాపింగ్ చేసేయండి ఎవరికైనా కావాలంటే.
ఎందుకంటే రేపటితో సేల్ అయిపోతుంది మళ్ళీ.
రేపటితో అయిపోతుంది అంట సేల్.
ఎయిటీకి బాగుంది,
ఇవా
ఎయిటీకి బాగుంది.
అందుకే తీసుకున్నాను అమ్మ కూడా.
ఏంటిది
నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఫ్రెండ్స్,
లోపల వుడ్డే, బయట మెటల్ ఫ్రేమ్ అంతే. ఆడేదో మెటల్, వాటి మెటల్ అన్నాడు ఏదో.
మెటలా? ఇది కాగితమా? బ్యాక్ సైడ్ కాగితం రాదు, కాగితం
ఇది
బ్యాక్ అయి ఉంటుంది కాగితం నీకు ఫ్రంట్ది. ఇటు ఇటు పక్క నుంచి
ఇది ఈజీగా ఉందిలే అమ్మ. ఇది అమ్మదా.
ఉండు, కూర్చో కూర్చో కూర్చో. చూడు చూడు చూడు, ఇదేంటిది?
డిఫరెంట్ డిఫరెంట్గా స్టోర్ చేసుకోవడానికి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, జ్యువెలరీ.
ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడు.
నువ్వే బాగున్నావు.
పెద్ద మీరిద్దరికేమో రేమే.
చేసుకోవచ్చు కదా.
ఇదేంట్రా రేగబడి?
రేగొడియాలు నీకే తినవేటి? అది ఇంకో కీ, ఈ కీ హోల్డర్ అంతే అది.
కిందకి తల దించు. ఉం. కిందకి దించు కళ్ళు కళ్ళు ఆ, కళ్ళు పైకి కనపడుతుంది. అలా కాదు, అలా చూడకు కళ్ళు.
ఇక్కడ వీడియో అవుతుంది.
బంగారు అన్ని బంగారు పేపలే.
నెక్స్ట్ వచ్చేసేమో రేగువడియాలు తెచ్చాడు. నెక్స్ట్ చూడు బాబా పడేస్తుంది. మిల్లెట్స్ పౌడర్ అంట ఇది, వాటర్లో కలుపుకొని తాగడానికి బాగుంటే ఇంకొక ఇంకొకటి తీసుకోవచ్చు, ట్రై చేద్దాం.
టేస్ట్ చూడు, టేస్ట్ చూడు.
ఇక్కడే ఇది ఫ్రెండ్స్.
ఎలా చూ ఏ తీ.